మిర్చి రైతులను ఆదుకోండి. పంట నష్టపోయిన రైతులకు లక్ష రూపాయలు నష్టపరిహార ఇవ్వాలి. నానాటికి కుదేళ్లు అవుతున్న మిర్చి రైతులను ప్రభుత్వం అన్ని విధాల ఆదుకోవాలని సిపిఐ ఎం జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సోమవారం మండల పరిధిలో గల గోదావరి తీర ప్రాంత మిర్చి తోటలను మండల జిల్లా కమిటీ సభ్యులతో కలిసి ఆయన సందర్శించి నష్టపోయిన రైతులతో మాట్లాడారు. ఎకరా మిర్చి పంట పండించడానికి అయ్యే ఖర్చు, మిర్చి పంటలకు వచ్చే తెగుళ్లు, పంట చేతికి వచ్చాక వచ్చే రాబడి, ఎంత నష్టం వస్తుంది సవివరంగా రైతులను అడిగి తెలుసుకున్నారు. ఎకరం పంట పండించడానికి కౌలుకుగాను యాభై నుంచి డెబ్బై వేలు ఖర్చు కాగా మాల్చింగ్ పేపర్, పైపులు, విత్తనాలు, దుక్కులు, వ్యవసాయ కూలీల వెలసి మూడు లక్షల వరకు ఖర్చు వస్తుందని రైతులు తనకు వివరించారని, మిర్చి పంటను ఆశించి నల్లి కారణంగా దిగుబడి తగ్గడంతో పాటు మార్కెట్లో మిర్చి రేటు గణనీయంగా తగ్గిపోవడం వలన చిన్న కారు రైతులు గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది మరింత నష్టాల ఊబిలోకి వెళ్తున్నారని ఆయన తెలిపారు. ఆనంద కాలనీకి చెందిన సుమారు యాభై మంది కౌలు రైతులు ఎకరం రెండు ఎకరాల మిర్చి పంట సాగు చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరి మిర్చి పంటకు నల్లి సోకడం వలన పూత, పిందె దశలోనే మిర్చి పంట తీవ్రంగా వైరస్ బారిన పడి నిరుపేద రైతులకు తేలుకోలేనంత నష్టం కలిగిందని ఆయన వాపోయారు. తెగుళ్లతో కూడిన మిర్చి పంటల వలన నష్టపోయిన ప్రతి రైతును తెలంగాణ ప్రభుత్వం ఆదుకోవాలని, తెగుళ్ల బారిన పడి పంట నష్టపోయిన రైతులకు రూపాయలు లక్ష నష్టపరిహారం వెంటనే అందించడం కోసం కార్యాచరణ ప్రణాళికలు రూపొందించాలని ఆయన అన్నారు. ముఖ్యంగా హార్టికల్చర్ అధికారులను మండలానికి పంపించి మండల వ్యాప్తంగా సాగుబడి చేసిన పదివేల ఎకరాల మిర్చి పంటలను క్షేత్రస్థాయి పరిశీలన జరిపి నల్లితో సతమతమవుతున్న రైతుల జాబితాను తయారుచేసి వెంటనే నష్టపరిహారం ఇవ్వడంతో పాటు వారు పండించిన క్వింటాల వెండుమిర్చికి రూపాయలు ఇరవై ఐదు వేలు మద్దతు ధర లభించే విధంగా చర్యలు చేపట్టాలని మచ్చ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ క్షేత్రస్థాయి పరిశీలనలో జిల్లా కమిటీ సభ్యులు కొలగాని బ్రహ్మచారి, రేపాకుల శ్రీనివాస్, మండల కార్యదర్శి మచ్చ రామారావు, మండల కమిటీ సభ్యులు పొడుపుకంటి సమ్మక్క, దొడ్డి హరినాగ వర్మ, పామారు బాలాజీ, భీమగోని నవీన్, రైతులు కోర్సం రాంబాబు, శ్యామల వెంకటేశ్వర్లు, సోయం ధనమ్మ, కొర్సా లక్ష్మి, కొర్సా శ్రీను, కారం ముత్తయ్య, సోలం వెంకటలక్ష్మి, రాములు, గంగరాజు తదితరులు పాల్గొన్నారు.